హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోనం అయితే కంప్లీట్ అయిందండి. మా చిన్నాడు పరిచయం మొత్తం ప్రిపేర్ చేశారు. బోనం దగ్గర అయితే మా వారైతే గుమ్మడికాయ అయితే తిప్పి బయట కొట్టారండి. అది క్లిప్ వీడియో మిస్ అయిపోయింది, అందుకే పెట్టలేదు. అమ్మవారిని అయితే మొక్కుకొని నేను మా వారైతే బోనం అయితే బయటకు తీసుకెళ్తున్నాము. బోనం అయితే మా పాప ఎత్తుకుందండి. పోయిన ఇయర్ అయితే మేము అసలు బోనం చేయలేదు కొన్ని కారణాల వల్ల. బోనం అయితే మా పాప ఎత్తుకుందండి. అమ్మవారి బోనం ఎత్తుకున్నాక అయితే వాటర్ అయితే ఇక్కడ పోయాలండి. మా వారైతే పోసారు. అలాగే మేమందరం అయితే మొక్కుకున్నాము చూడండి. మా చిన్న బాబు కూడా మొక్కుతున్నాడు. అలాగే నిమ్మకాయ అయితే కోస్తున్నాము. మేమందరం కలిసి గ్రూప్ ఫోటో దిగామండి. వీడియో అయితే తీస్తున్నారు మా అల్లుడే. మా అల్లుడు ఒక్కడే మిస్ అయ్యాడు ఫొటోస్లలో అయితే. మా గుడి అయితే చాలా దగ్గరే ఉంటుందండి, మా ఇంటి దగ్గరే అనమాట. ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామండి. ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ అయిపోయాం కానీ అమ్మవారికి అయితే ఇక బోనం సమర్పించేస్తున్నాము. అసలు చాలా రష్ ఉంటుంది అనుకున్నాము, కానీ చాలా తక్కువే ఉన్నారు. ఎందుకంటే అంతకుముందు వారము కొంతమంది చేశారు. అయినా మేము కొంచెం సాయంత్రం టైంలో తీసాం కాబట్టి పబ్లిక్ అనేది చాలా తక్కువే ఉన్నారు. మాకైతే చాలా ఫాస్ట్గానే అయిపోయింది అనమాట దర్శనము. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. మనం అనుకున్నవన్నీ నెరవేరుస్తుంది అనమాట. మా ఇంటి నియర్ బై పక్కకే ఉంటుంది కాబట్టి మాకు చాలా ఫాస్ట్గా అయితే దర్శనం అయిపోయింది. లోపలికైతే మా వారు అలాగే మా చిన్నబాబు అయితే వెళ్ళారండి. అమ్మవారికి అయితే ఆరతి అయితే అయిపోయింది. అలాగే మేము కూడా ఆరతి తీసుకున్నాము అందరము. అమ్మవారిని మరొకసారి అందరం మొక్కుకున్నాము. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి, అందరం ఆనందంగా సంతోషంగా ఉండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. అలాగే బోనం తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము.
నార్మల్గా వస్తున్నాడు అనుకున్నాను, కానీ మా అల్లుడైతే నన్ను వీడియో తీసుకుంటూ వచ్చాడు.
ఫైనల్లీ ఇక ఫుడ్ అయితే స్టార్ట్ చేసేసామండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అలాగే మార్నింగే నేను ప్రిపేర్ చేసేసాను కర్రీస్, రైస్ అన్నీ తినేసాము. కొన్ని వీడియోస్ చేసాము, ఫొటోస్ దిగాము. అలాగే ఇక మన టైం స్టార్ట్ అయిందనమాట. పిల్లలది ఫుల్ డ్యాన్స్ చేశారండి ప్రతి ఒక్కరు. అందరూ సాంగ్స్ పెట్టుకోవడం ఇక చేయడమే డ్యాన్స్. నన్ను కూడా పిలిచారు, నేను కూడా చేశాను. చూసి నవ్వుకోకండి.
ఏదో అలా చేసామంతే పిల్లలతో కలిసి. మా కోడళ్ళు వీళ్ళిద్దరు మా మనవరాళ్ళండి, ముందు డ్రెస్ వేసుకున్నారు కదా, వాళ్ళ మమ్మీ పెద్ద అనమాట. ఒక్కసారి నేను వీడియోలో బోనాల వీడియోలో అయితే చెప్పాను కదా, ఇక్కడ మనీషా మా పెద్ద కోడలు అని చెప్పేసి నాతోనైతే గొడవ పెట్టుకుంది మా కోడలు. తను పెద్ద కోడలు అయితే నేనెవరు అని చెప్పేసి, అందుకే చెప్తున్నాను. ఓకేనా, బాయ్ అందరికీ.